Telugu calendar.org YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు. మే 23, 2025 Telugu Panchangam. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం ఉదయం 5:35 సూర్యాస్తమయం సాయంత్రం 6:34. ఈరోజు తిథి ఏకాదశి, రాత్రి 10:29 వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర, సాయంత్రం 4:02 వరకు. యోగం ప్రీతి, సాయంత్రం 6:37 వరకు. కరణం భవ, ఉదయం 11:54 వరకు. బాలవ రాత్రి 10:29 వరకు. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం 10:27 నుండి మధ్యాహ్నం 12:04 వరకు. గుళిక కాలం ఉదయం 7:12 నుండి 8:50 వరకు. యమగండం మధ్యాహ్నం 3:19 నుండి 4:56 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:11 నుండి 9:03 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:30 నుండి 1:22 వరకు. వర్జం మరుసటి రోజు తెల్లవారుజామున 2:55 నుండి 4:22 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:38 నుండి మధ్యాహ్నం 12:30 వరకు. అమృతకాలం ఉదయం 11:35 నుండి మధ్యాహ్నం 1:04 వరకు.